ఒక్క దయచేసి మీరు ఇప్పుడే ఈ సభ నుంచి చెప్తున్నా, దయచేసి పార్టీలకు అతీతంగా వెళ్ళండి. ఇది బంగారు తెలంగాణ, తుప్పు పట్టిన తెలంగాణ. ప్రతి స్టీలు, ప్రతి పిల్లర్ సగం ఇరిగిపోయింది అధ్యక్ష. దయచేసి నేను తెలంగాణ శాసనసభ్యుడిగా మాట్లాడుతున్నా, ఉత్తర తెలంగాణ బిడ్డగా మాట్లాడుతున్నా. నాకు వాటా ఉంది రాష్ట్రంలో, మీరు తెచ్చే అప్పులలో ఉంది, మీకు నాకు వచ్చే సంపాదన ఉంది. మోడీ అయితే ఇంకా వేరే సమస్యలు మాట్లాడదాం. కాశ్మీర్కి 45,000 కోట్లు ఇచ్చారు, అది వేరే మాట్లాడదాం. దయచేసి ఇట్లా ఎందుకన్నా నన్ను మేమేమంటున్నా, నాకేమన్నా బిల్లు ఇవ్వమన్నా, కాంట్రాక్ట్ ఏమన్నా బిల్లు ఇవ్వమన్నా? ఏ ఎస్సీ బిడ్డలు అధ్యక్ష, మీరు దయచేసి మీరు పర్యటన పెట్టుకోండి ఐలాపూర్. మీరు దయచేసి మీ దండం పెడతాను, మీరు ఐలాపూర్కి వెళ్ళిన తర్వాత తెలంగాణ పరిస్థితి ఏర్పడుతుంది. ఇది బంగారు తెలంగాణ, ఇది తుప్పు పట్టిన తెలంగాణ, లేకపోతే 3 లక్షల కోట్ల బడ్జెట్ తెచ్చుకొని ఏసీ రూమ్లలో కూర్చున్నాం మనం. వీడియో పెట్టాను, ముఖ్యమంత్రి గారు వీడియోలు వైరల్ కూడా పెడతాను ఈ మధ్యన. దయచేసి మా భట్టి విక్రమార్క అన్నకు పెట్టిన అన్న, మనం ప్రజాభవన్లు ఉండడం కాదన్న, 50 ఏళ్ల కింద బిల్డింగ్లు కూలిపోతున్నాయి. దళిత బిడ్డలు ఎవరికి చెప్పుకుంటారు అధ్యక్ష? ఎవరు ఉంటారు ఈ హాస్టల్లో? ఏ రెడ్డిలు ఉంటారు, ఏ ఎల్మదొరలు ఉంటారు? రెడ్డిలు ఎల్మదొరలు అంతా ఈ ఇంటర్నేషనల్ స్కూల్లో ఉంటారు. ఏం చెప్తాం, ఏం చెప్తాం అసలు? ఎవరు ఉంటారు, ఎవరుంటారు అధ్యక్ష ఇక్కడ? ఎవరుంటారు ఆ స్కూళ్ళల్లో? ఎవరు ఉంటారు? బాత్రూములు ఉండయి, కాంపౌండ్ ఉండరు, టీచర్లు ఉండరు. ఎక్కడ పోతున్నాయి ఈ మధ్యన మొత్తం ప్రతి చోట పోతున్నాయి. సార్ ఫస్ట్ టైం వచ్చింది ఎమ్మెల్యే 10,000 ఇల్లు ఇప్పటికి 10 సార్లు అడిగాను, 10 లీటర్లు అధ్యక్ష. నేను అనేది ఏమంటే అధ్యక్ష, గత ప్రభుత్వంలో ఒక ఇల్లు ఇయ్యలేదు అధ్యక్ష. 7 లక్షల కోట్లు అప్పయింది. ఈ 5 ఏళ్ళలో మళ్ళీ ఇల్లు కాదు, మళ్ళీ 12 లక్షల కోట్లు అప్పు అవుతుంది. మా నాన్న పుట్టాడు 4 ఎకరాలు అమ్మాడు, నా కొడుకు నేను పుట్టాను 2 ఎకరాలు అమ్మాను, నా కొడుకు పుట్టాడు ఉన్న 2 ఎకరాలు అయిపోయింది. సగమేమో గత ప్రభుత్వం అమ్మేసింది, సగమేమో మీరు అమ్మేయండి. మళ్ళీ వచ్చినాక వాడమ్మేస్తే మళ్ళీ తర్వాత ఎట్లా, తర్వాత ఎట్లా మనం మనం అమ్ముకుందామా? ఈస్ట్ ఇండియా కమ్మినట్టు దేశాన్ని అమ్ముకుందామా? మీ ద్వారా ఇంకా కంపల్సరీ చెప్పాలి అధ్యక్ష. నేను ఇది 1974లో కట్టిన ఒక హాస్టల్ అధ్యక్ష, ఐలాపూర్లో. గోడలు కూలిపోతున్నాయి సార్, స్లాబ్ కూలిపోతుంది, బిక్కు బిక్కు అంటున్నారు బిడ్డలు. ఒక్క దయచేసి మీరు ఇప్పుడే ఈ సభ నుంచి చెప్తున్నా, దయచేసి పార్టీలకు అతీతంగా వెళ్ళండి. ఇది బంగారు తెలంగాణ, తుప్పు పట్టిన తెలంగాణ.